హలో, నా పేరు doctor Sai Kiran, consultant paediatrician, neonatologist Sai hospital and assistant professor in government medical college Jagtial. పిల్లల్లో స్నానం ఎప్పుడు చేయించాలి? జనరల్గా అయితే నార్మల్ న్యూ బార్న్ బేబీస్కి బరువు మంచిగా కలిగి 2.5 kgs ఎక్కువ ఉన్న పిల్లలకి స్నానం ఎప్పుడైనా చేయించుకోవచ్చు. 2.5 కంటే తక్కువ కేజీస్ ఉన్న బేబీకి మామూలుగా స్నానం కానీ వాటర్ కానీ స్నానం చేయిస్తే వాటర్ తట్టుకునే శక్తి ఉండదు. అందుకని వాళ్ళని వెట్ వైప్స్ కానీ గోరువెచ్చని నీళ్ళల్లో తడిగుడ్డతో తూడడం కానీ ఇట్లాంటివి చేసుకోవడం బెటర్. బేబీకి ఎటువంటి ఆయిల్ వాడాలి? బేబీకి ఆయిల్ మసాజ్ చేయొచ్చా? ఇది కామన్గా అడిగే క్వశ్చన్. బేబీకి ఆయిల్ మసాజ్ చేయొచ్చు, ఆయిల్ వాడచ్చు, తలకి బాడీకి ఆయిల్ మసాజ్ చేసుకోవచ్చు. నార్మల్గా మన రెగ్యులర్గా దొరికే ఏ ఆయిల్ అయినా కానీ వాడచ్చు. ఇరిటెంట్ ఆయిల్స్, ఆవ నూనె కానీ ఆముదం నూనె కానీ, ఈ ఇరిటెంట్ ఆయిల్స్ వాడకుండా మన లొకాలిటీలో దొరికే ఏ ఆయిల్ అయినా కానీ ఆయిల్ మసాజ్ చేసుకోవచ్చు. కానీ ముక్కులో చెవిలో ఆయిల్ వేయడం అనేది మాత్రం చాలా ప్రమాదకరం. ముక్కులో ఆయిల్ వేయడం వల్ల అది ఒక్కొక్కసారి ఊపిరితిత్తుల్లోకి వెళ్ళి న్యూమోనియా అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అందుకనే ముక్కులో చెవిలో ఆయిల్ చుక్కలు అనేవి వేయకుండా ఉండడం బెటర్. ఇంతకుముందు మన పూర్వం అందరు ముక్కులో చెవిలో వేసేది కదా, మనం ఎందుకు వేయద్దు, అప్పుడు వాళ్ళు బాగానే ఉన్నారు కదా అంటే, అప్పుడు ఉన్న ఫ్లైస్ కానీ చీమలు కానీ ఈగలు దోమలు కానీ ఏదైనా చెవులు చిన్నపిల్లల ముక్కులకు చెవులకు పోతాయనే భయంతో వాళ్ళు ఆయిల్ డ్రాప్స్ వేయడం స్టార్ట్ చేశారు. అది ఇప్పుడు ఏమవుతుందంటే ఆ ఆయిల్ డ్రాప్స్ వల్ల న్యూమోనియాస్ పెరగడము, పిల్లలు సడన్ డెత్ కావడము, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. కాబట్టి మనం అవాయిడ్ చేసుకోవడము బెటర్. చిన్నపిల్లలు సడన్గా ఏడుస్తుంటారు, ఏం చేయాలి? సడన్గా ఏడుస్తుంటే ఫస్ట్ మదర్ తీసుకొని కన్సోల్ చేయాలి. కన్సోల్ చేసి బేబీని ఎత్తుకొని ఫస్ట్ ఫీడ్ పట్టియాలి, పాలు పట్టియాలి. పాలు పట్టించిన తర్వాత ఏడుస్తుంటే భుజం వేసుకొని తట్టాలి. చిన్నపిల్లలు కామన్గా 2-3 ప్రాబ్లం వల్ల ఏడుస్తారు. ఒకటి పాలు సరిపోకపోవడం, రెండు ఆకలి వేయడం, మూడోది ఏదన్నా ఇరిటేషన్ వల్ల, అంటే మామూలుగా మోషన్ పోవడం కానీ యూరిన్ పోవడం కానీ డైపర్ చేంజ్ కంటిన్యూస్గా డైపర్ చేంజ్ చేయకపోవడం కానీ, ఇటువంటి ఏమన్నా చిన్న చీమలు కానీ ఏమన్నా దోమలు కానీ ఇట్లాంటివి ఏమైనా కుట్టడం వల్ల ఇటువంటి ఇరిటెంట్ అయినప్పుడు కానీ అట్లాంటి వాటిలో పిల్లలు ఏడ్చే అవకాశం ఉంటుంది. మూడోది ఇంకో కామన్ ప్రాబ్లం ఏంటంటే కోలిక్ పెయిన్, గ్యాస్. పిల్లల్లో కామన్గానే ఈ గ్యాస్ ప్రాబ్లం అనేది ఉంటుంది. పిల్లల్లో తల్లిపాల మీద ఉన్న పిల్లలకు గ్యాస్ ప్రాబ్లమ్స్ ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఈ గ్యాస్ తగ్గించుకోవాలంటే తల్లిపాలు పట్టిన తర్వాత బ్రెస్ట్ ఫీడ్ అయిన తర్వాత పిల్లల్ని భుజం మీద వేసుకొని బర్ఫింగ్ ఒక హాఫ్ అన్ అవర్ మినిమం చేస్తే ఆ పాలు అనేటివి స్టమక్ నుండి ఇంటెస్టైన్కి పోవడము ప్లస్ గ్యాస్ అనేది రిలీవ్ అవ్వడం వల్ల పెయిన్ అనేది తగ్గుతూ ఉంటుంది. కామన్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. వీటి వల్ల కూడా పిల్లలు కన్సోల్ కాలేదు, ఏడుస్తూనే ఉన్నారు అంటే కంపల్సరీ మీ దగ్గర ఉన్న పీడియాట్రిషియన్ని కలవాల్సి ఉంటుంది.